హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ మిల్ మేకర్ కర్రీ అండి. అసలు సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీని మీరు మిస్ అయ్యారంటే అసలు మంచి రెసిపీని మిస్ అయినట్టు అనమాట. ఇది రోటీలో కానీ, నాన్లో కానీ, రైస్లో కానీ ఎనీ కాంబినేషన్ సూపర్గా ఉంది. మౌత్ మెల్టింగ్గా ఉందన్నమాట. టేస్ట్ అయితే ఒక లెవెల్లో ఉంది, అస్సలు మిస్ కాకండి. చాలా చాలా టేస్టీగా ఉంది. చూడండి, మీకు కూడా చూస్తుంటే నోరూరిపోతుంది కదా టెక్స్చర్ అనేది. టేస్ట్ అయితే ఒక లెవెల్లో ఉంది, తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం మనం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకుని అందులో వాటర్ తీసుకోవాలి. వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని చూడండి, మిల్ మేకర్స్ మనకి చిన్న సైజులో, పెద్ద సైజులో రెండు సైజుల్లో అవైలబుల్గా ఉంటాయి. మీకు నచ్చిన సైజు తీసుకోవచ్చు. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ఈ సోయా చంక్స్ అని కూడా అంటారండి వీటిని, మిల్ మేకర్ని. ఈ మిల్ మేకర్ వేసేసి ఒక బాయిల్ అవ్వనివ్వాలండి. పొంగుతున్నట్టు వస్తుంది కదా, ఒక పొంగు వచ్చేంత వరకు ఉండనివ్వాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఒక పొంగు వస్తే మనకి ఉడికిపోతాయి అన్నమాట. ఇవి కొంచెం మెత్తపడితే సరిపోతుంది. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి వీటిని ఈ స్ట్రైనర్ సహాయంతో తీసేసి మనం ఒక బౌల్లో చల్లనీళ్ళు పెట్టుకొని ఉండాలండి. ఆ చల్లనీళ్ళలో వేసేసుకోవాలి. వేసుకొని వీటిని ఇప్పుడు కొంచెం చల్లారి ఉంటాయి కదండి, వేడివేడిగా కాకుండా. ఇప్పుడు వీటిని పిసికి వాటర్ అన్నీ తీసేయాలి. మిల్ మేకర్లో ఉన్న వాటర్ అన్నీ తీసి ఒక బౌల్లో పెట్టుకోవాలి. అదేవిధంగా అన్నీ తీసి ఆ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 2 టేబుల్ స్పూన్ల చిక్కటి పెరుగు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. మనం కారం వేసుకోవాలండి, కర్రీ తగ్గట్టు కారం వేసేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు కారం వేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూను గరం మసాలా, కొద్దిగా కసూరి మేతి అండి, రుచికి సరిపడా సాల్టు. మసాలాలు అనేవి కొంచెం తక్కువ వేసుకోండి, ఉప్పు కారం కాకుండా ధనియాల పొడి అవి కొద్ది కొద్దిగా వేసుకోండి. మైల్డ్గా టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అస్సలు మిస్ కాకండి ఈ రెసిపీని మీరైతే. చూడండి, మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ అలా పక్కన పెట్టేయాలి. ఈ మిల్ మేకర్కి మసాలాలన్నీ ఉప్పు కారం అన్నీ బాగా పడతాయన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మళ్ళీ ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులో లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క వేసుకోవాలి. అది కొంచెం చిటపటలాడిన తర్వాత జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఈ ఆనియన్స్ అనేవి కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ అనేవి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు టమాటాను లేదా 2 మీడియం సైజు టమాటాలు ఇలా కట్ చేసుకొని ప్యూరీ చేసి పెట్టుకొని ఆ ప్యూరీని వేసుకోవాలి. మనకి డైరెక్ట్ టమాటా కన్నా ఇలా ప్యూరీ చేసి వేసుకుంటే ఏంటంటే పేస్ట్ చేసుకొని వేసుకుంటే గ్రేవీ అనేది ఎక్కువ వస్తుంది. పేస్ట్ చేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఉంచాలి. అప్పుడే మనకి టమాటాలో ఉన్న పచ్చివాసన అంతా పోయి టేస్టీగా ఉంటుంది. టమాటా కూడా గ్రేవీ ఎక్కువ టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా వేసిన తర్వాత మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్న సోయా చంక్స్ ఉన్నాయి కదా, మిల్ మేకరు, అవి వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం ఒక 8 జీడిపప్పుల్ని ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న దాన్ని ఇప్పుడు మనం పేస్ట్ కర్రీలో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి మొత్తం. ఈ కర్రీలో ఈ కాజు పేస్ట్ వేసినందువల్ల జీడిపప్పు పేస్టు సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. సో చాలా చాలా అంటే టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. హెల్త్కి చాలా మంచిది అనమాట మిల్ మేకర్ అనేది. ప్రోటీన్ రిచ్ కర్రీ అండి ఇది. ప్రోటీన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది, ఫైబర్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది, ఫ్యాట్ అనేది కొంచెం తక్కువ ఉంటుందండి దీంట్లో. అందుకని మనం వీక్లీ వన్స్ అయినా సరే ఇలా సోయా చంక్స్ కానీ ఏదో ఒక రూపంలో మనం సోయాని ఇలా మిల్ మేకర్ కర్రీ లాగా ఎలాగైనా చేసుకొని పెట్టుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. చూడండి, ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టాము. చూడండి, మన కర్రీ దాదాపు రెడీ అయిపోయినట్టు. ఇలా ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకొని ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదని ఒకసారి చెక్ చేసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు మనం మగ్గనివ్వాలి. ఒక 2-3 మినిట్స్ పాటు ఉండిస్తే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. దాదాపు మన కర్రీ రెడీ అయిపోయింది. అంతే అండి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే మన meal maker masala curry ready అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నది కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. మీ రెసిపీని మాత్రం మీరు అస్సలు మిస్ కాకండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది.
మంచి రెసిపీని మిస్ అవుతారండి మీరు మాత్రం చూడకపోతే మాత్రం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మన ఛానల్ మంచి మంచి మిల్ మేకర్ కర్రీస్ కానీ ఫిష్ కర్రీ అని చాలా కర్రీస్ పెట్టున్నాయండి, తప్పకుండా చూడండి. Thank you for watching. Please subscribe my channel.